శివదేవుని కథ. ఓ భక్తులారా, తెలుగుదేశమున ఒకానొక గ్రామంలో బీదవాడగు శివయ్య అనే పేరుగల బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండెను. రాజేశ్వరి అనెడు వధువు పెండ్లాడి కాపురము చేయుచుండెను. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడు ఒక కుమార్తెయు కలిగిరి. పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయిని. బీదవాడగుటి చేత శివయ్య భిక్షాటనము చేసుకొనుచు భార్యాపుత్రులను పోషించుకొనుచు ఉండెను. ఇలాగన కొంతకాలము గడిచిన పిమ్మట తన భార్యతో శివయ్య ఇట్లు చెప్పెను: మనము ఈ దరిద్ర అవస్థ భరించలేకపోచున్నాము. నేను తిరుపతి పుణ్యక్షేత్రమునకు వెళ్ళి స్వామిని దర్శించి అక్కడ శ్రమపడి కొంత ధనమును సంపాదించి తిరిగి వస్తాను. నీవు పిల్లలను జాగ్రత్తగా చూస్తూ ఉండమని శివయ్య ప్రయాణమై వెళ్ళుచూ ఉండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురై, ఎవరు నాయనా నీవు, ఒంటరిగా ఎక్కడికి ప్రయాణమై వెళ్ళుచున్నావు అని అడుగగా శివయ్య ఈ విధంగా చెప్పదొడంగెను. మహానుభావ, ఆ కనిపిస్తున్న పల్లియే నా గ్రామము. చాలా బీద కుటుంబీకుడను. ఇద్దరు పిల్లలు, భార్య కలరు. సంపాదించినది చాలక దరిద్ర బాధ భరించలేక తిరుపతికి వెళ్ళి ధనార్జన చేయవలెనని తలంపుతో ఇల్లు విడిచి బయలుదేరాను అని చెప్పగా ఆ ముసలి బ్రాహ్మణోత్తముడు నవ్వుతూ ఇట్లనెను: ఓ ఈ వెర్రినాయనా, తిరుపతి వెళ్ళి ప్రభుదర్శనము చేసినంత మాత్రమున నీవు ధనము సంపాదించుకోగలవా? నీకు సకల ఐశ్వర్యములు ఇచ్చు వ్రతకథ ఒకటి చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పగా అంతా శివయ్య, ఓ పుణ్యపురుష, అది ఏ దేవుని కథయో ఈ చెట్టు నీడను కూర్చొని వివరింపుము స్వామి అని వేడుకొనెను. అంతా బ్రాహ్మణోత్తముడు శివదేవుని కథ చెప్పడం ప్రారంభించెను. వంగదేశమును పరిపాలించుచున్న శూరసేన మహారాజునకు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలామణి పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపారమైన భక్తి కలదై పూజలు చేయుచుండగా ఈ విషయము యాజ్ఞవల్క్య మహాముని భార్యగు మైత్రేయి తెలుసుకుని తానే స్వయముగా సీమంతినికి సోమవార వ్రతమహత్యమును వివరించి చెప్పుటకు శూరసేన మహారాజు పట్టణమునకు బయలుదేరి వ్రత విధానమును సీమంతినికి తెలియజేసి వెళ్ళిపోయెను. ఆనాటి నుండి రాజకుమార్తె సోమవార వ్రతమును భక్తి శ్రద్ధలతో చేస్తూ సదాశివుని పూజించుచు సదా చదువుచు దినదిన ప్రవర్ధమానమై పెరుగుచున్నది. అట్లుండగా అంగదేశము ఇంద్రసేనుడను మహారాజు రాజ్యపాలన చేస్తూ ఉండెను. ఆ రాజునకు చంద్రాంగదుడను కుమారుడు కలడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకుని పెళ్లి ఈడుకు వచ్చెను. చంద్రాంగదునకు వివాహము చేయవలెనని తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువునందున్న మంత్రి పురోహిత సామంతులతో యువకుడైన చంద్రాంగదునకు ఎచ్చటనైనా తగిన కన్యను చూడమని దేశదేశాలకు వారిని పంపెను.
వారును అనేక దేశ దేశాలు తిరిగి తిరిగి కడకు వంగదేశ పరిపాలకుడగు శూరసేన మహారాజు పట్టణము చేరారు. ఆ రాజునకు సీమంతిని అనే కుమార్తె కలదని పరిచారకుల వలన తెలుసుకుని రాజు దర్శనమునకై ఆస్థానమునకు వెళ్ళిరి. అంతా రాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పని ఏమిటని అడిగెను. మహారాజు శూరసేన మహారాజు పట్టణము చేరిరి. ఆ రాజునకు సీమంతిని అనడి కుమార్తె కలదని పరిచారకుల వలన తెలుసుకుని రాజు దర్శనమునకై ఆస్థానమునకు వెళ్ళిరి. అంతటా రాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పని ఏమిటని అడిగెను. మహారాజు, మాది అంగదేశము. ఇంద్రసేన మహారాజు గారికి చంద్రాంగదుడు అనే కుమారుడు కలడు. అతనికి తగిన కన్య గురించి తిరుగుచూ తమ పుత్రికారత్నము సీమంతినీదేవి గుణగణములు తెలుసుకుని ఇచ్చటకు వచ్చితిమి. ఇదిగో మా యువరాజు చిత్రపటము అని చూపించారు. రాజు చిత్రపటమును కుమార్తెకు చూపించి ఆమె సమ్మతికి సంతోషించి వివాహముహూర్తము నిశ్చయించి మహావైభవముగా వివాహము చేసెను. వివాహమైన కొంతకాలమునకు ఒక రాజును వివాహమైన కొంతకాలమునకు ఒక రోజున చంద్రాంగదుడు తన వినోద చెలికాండ్రలతో యమునా నదీ తీరమున నావపై షికారు చేయుచున్న సమయములో దురదృష్టవశాత్తు ఆ నావ నీళ్లలో మునిగిపోయినది. చంద్రాంగదుడు తప్ప మిగిలిన వారందరూ చనిపోయారు. చంద్రాంగదుని నాగకన్యలు పట్టుకుని తమ రాజైన తక్షకుని వద్దకు తీసుకుని వెళ్ళారు. తక్షకుడు చంద్రాంగదుని చూసి, ఎవరు నీవు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్నెందుకు తీసుకొచ్చారు అని అడుగగా, మాకు తెలియదు, తీసుకుని వచ్చితిమి అని నాగకన్యలు పలికిరి. అంత నా తక్షకుడు దివ్య దృష్టి వలన చంద్రాంగదుని వృత్తాంతము తెలుసుకుని, ఇతడు సామాన్యుడు కాడు, ఇతని ధర్మపత్ని సీమంతినీదేవి. ఆమె శివుణ్ణి ఆరాధిస్తూ సోమవార వ్రత ప్రభావము గల మహాపతివ్రత. అందువలననే ఇతడు నీళ్లలో పడిపోయినను ప్రాణములు విడువక మీకు చిక్కుడు వలన అతనికి ఏ విధమైన ప్రాణాపాయము కలగలేదు అని నాగకన్యలకు చెప్పెను. ఈ సంభాషణంతయు వినుచున్న చంద్రాంగదుడు భయపడుచూ దిక్కులు చూస్తున్నాడు. అంత తక్షకుడు చంద్రాంగును వీపు తట్టి ధైర్యము కలగజేసి తన వద్దనున్న విలువైన మణులు ఇచ్చి ఆ మణుల యొక్క ప్రభావమును కూడా తెలియజేసి భూలోకానికి సాగనంపాడు. అక్కడ సీమంతిని తన భర్త జాడ తెలియనందున నావ ప్రమాదములో చెలికాండ్రలతో పాటు తన భర్త కూడా మరణించి ఉండునని తలపోసి పరిపరి విధాల విచారిస్తూ, ఓ శివదేవా, తల్లి పార్వతి, నేను విడువక ఆచరిస్తున్న సోమవార వ్రతము యొక్క ఫలితం ఇదేనా అని దుఃఖిస్తూ కనులు మూసుకునగా జగజ్జనని అయిన లోకమాత అయిన పార్వతీదేవి స్వప్నంలో కనిపించి, అమ్మా, నీ భర్తకు ఏమీ భయము లేదు, విచారింపకుము, సజీవుడై ఉన్నాడు, త్వరలో నీ చెంతకు వస్తాడు అని చెప్పి అంతర్ధానమయ్యెను. అంతలో ఆమె మేల్కొని స్వప్నములో దేవి చెప్పిన వాక్యములు వృధా కావని మనస్సును ధైర్యము చేసుకుని యథాప్రకారముగా సోమవార వ్రతము చేస్తూ ఉండగా దివ్య ప్రభావము గల మనులతో చంద్రాంగుడు తన దేశమునకు తిరిగి వచ్చెను. ఇంద్రసేన మహారాజు కుమారుని రాకకు సంతోషించి జరిగినదంతయు తెలుసుకుని ఈ శుభవార్త శూరసేన మహారాజునకు తన కుమారుడు సజీవుడిగా ఉన్నాడు, మహిమగల మనులతో తిరిగి వచ్చినని కబురంపి శుభముహూర్తమున సీమంతినీదేవికి చంద్రాంగుదునకు వైభవవేతముగా పట్టాభిషేకము చేసెను. సీమంతినీదేవి చంద్రాంగుదుడు తమ దేశ ప్రజలకు సోమవార వ్రత ప్రభావము గురించి, శివదేవుని మహిమల గురించి బోధిస్తూ ధర్మ మార్గమున రాజ్యపాలన చేయిస్తున్నారు. సీమంతినీదేవి తన సోమవార వ్రత మహిమ వలననే ఐదోతనము కాపాడుకోగలిగినదని ప్రజలంతా భావించి తాము కూడా సోమవార వ్రతం ఆచరించి సకల సంపదలతో సుఖముగా ఉండురని ఆ బ్రాహ్మణోత్తముడు శివయ్యతో చెప్పి, నీవు కూడా సోమవార వ్రతము చేసిన ఎడల నీకు సకల ఐశ్వర్యములు కలుగునని చెప్పగా అంత శివయ్య ఎంతో ఆనందముతో, మహాపురుష, ఆ వ్రతము ఎట్లు చేయవలయనో చెప్పవలసినదిగా కోరెను. అందులుగా బ్రాహ్మణోత్తముడు ఈ విధముగా చెప్పసాగెను. సోమవారము రోజున ఉదయమున లేచి స్నానమాచరించి గృహమును శుద్ధి చేసుకొని ముగ్గులు పెట్టుకొని ఇంటికి ఈశాన్య భాగమున పీట మీద శివదేవుని ప్రతిమను ఉంచి ఆవునేతితో గాని కొబ్బరి నూనెతో గాని దీపం వెలిగించాలి. శివదేవునికి కొబ్బరికాయ కొట్టి ధూపం వేసి అభిషేకము చేసి మూడు రకముల పువ్వులు పెట్టి భక్తితో పూజించి కొబ్బరి ముక్కలు తరిగి పంచదార గాని లేక బెల్లము గాని కలిపి నైవేద్యం పెట్టి శివదేవుని వ్రతకథ చదివించి లేదా చదువుకొని ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టి తాము కూడా కండ్లకద్దుకుని సేవించాలి. ఇలాగున మూడు సోమవారములు భక్తి శ్రద్ధలతో పూజించిన ఎడల సిరి సంపదలు కలుగుతాయి, మనస్సులోని కోర్కెలు ఫలించెను, ముత్త ఐదవతనములుగా ఉంటారు అని చెప్పి ఆ బ్రాహ్మణోత్తములు అదృశ్యులయ్యెను. కడునిష్టతో వినుచున్న శివయ్య ఆ ఉత్తముడు చెప్పిన పలుకులు విని, ఆహా, ఈ మహానుభావుడే నా పాలిట దేవుడు, నా అవస్థను చూసి నాకీ ఉపదేశము చేసెను అని భావించి తిరిగి ఇంటికి వెళ్ళి జరిగినదంతయు భార్యకు తెలియపరిచెను. సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో భార్యాభర్తలు ఇద్దరూ శివదేవుని పూజించి ప్రసాదం ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి సుఖముగా ఉండగా వారికి దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యములు కలిగినవి.
కొన్నాళ్లకు ధనమదంతో వ్రతము చేయడం మానివేసినారు. వీరికి మళ్ళీ ఆ వ్రతము చేయడము గుర్తు చేయవలనని శివయ్య తలంచి దరిద్ర దశలోనున్న శివయ్య మరలా యథాప్రకారముగా భిక్షాటనకు ఒక గ్రామమునకు వెళ్ళి యాచించగా, ఈవేళ మేము శివదేవుని పూజ సోమవార వ్రతము చేసుకుంటున్నాము, వీలు లేదని అన్నారు. అయ్యో, సోమవార వ్రతము మర్చిపోయినందున మాకీ గతి మళ్ళీ పట్టినది, చాలా అపచారం చేశాము అని అనుకొనుచు ఇంటికి వెళ్ళి ఈ సంగతి భార్యకు కూడా జ్ఞాపకము చేశాడు. భర్త మాటలు లెక్క చేయక మొండిగా మాట్లాడింది. ఇక గత్యంతరం లేక శివయ్య పిల్లలతో సహా నదిలో స్నానం చేసి వచ్చి శివదేవుని పూజించి కథ చెప్పుకొనుచు భార్యని కూడా కథ వినుటకు రమ్మని పిలిచెను. నేను కథ కూడా వినను అని చెప్పగా ఆ మరుసటి రోజే ఆమె నేత్రములు కనిపించకుండా పోయినవి. భర్తయ్యకు శివయ్య, ఓసి పిచ్చిదానా, శివదేవుని పూజ మరిచినాము, కథ కూడా విననన్నావు, నేను బీదవాడినైతిని, నీవు అంధురాలివైతివి కనుక తప్పులు క్షమించమని లెంపలు వేసుకో అని గట్టిగా మందలించాడు. భార్య అలాగనే చేసి స్నానమాచరించి సోమవార వ్రతం ఆచరించి ప్రసాదమును కండ్లు కద్దుకొని సేవించెను. వెంటనే నేత్రములు కనిపించినవి, పోయిన ఐశ్వర్యములు కూడా కలిగినవి. ఆనాటి నుండి ప్రతి సోమవారం నాడు ఆ దంపతులతో పాటే ఆ గ్రామస్తులు కూడా శివదేవుని మారేడు దళములతో పూజిస్తూ సకల ఐశ్వర్యములతో తొలతూగుతూ ఉన్నారు. కాబట్టి ఈ సోమవార వ్రతం మహిమ, శివదేవుని పూజ ఎవరు చేస్తారో వారికి ఇహమందు సర్వసౌఖ్యములు పరమందు మోక్షమును పొందగలరు. ఈ కథ విన్నువారికి చదివిన వారికి కూడా సదాశివుడు సకలైశ్వర్యములు ప్రాప్తించునని సూత పౌరాణికుడు శౌనకాది మహామునులకు బోధించెను. శివదేవుని కథ సమాప్తము. ఓం నమః శివాయ.